ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరి దీవెనలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నా పేరు ప్రకటించినందుకు తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన ఏదైతే నా మీద ఈ నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చి నమ్మకం పెట్టుకున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధైర్యం చేకూర్చేలాగా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా తలెత్తుకునేలాగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తాడేపల్లిగూడెంలో బలంగా తయారు చేయడానికి మీరు, మేము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా, జగనన్న కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి మనం అన్ని విధాలుగా కూడా ప్రజా సమస్యల పట్ల తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏదైతే ప్రజల ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ ఇబ్బందుల పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికం యొక్క ఇబ్బందుల పట్ల మనం పోరాటం చేయటానికి మనందరం సిద్ధంగా ఉండాలని, 2027, 28, 29 ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యతలు మనం తీసుకోవాలని, తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటానికి మీరు మేమందరం కలిసి పనిచేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరినీ కూడా కలుపుకుని అందరినీ కూడా వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క ప్రేమానురాగాలను నింపుకుని అన్నీ తీసుకెళ్తామని తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న పెద్దలు కొట్టి సత్యనారాయణ గారి యొక్క సూచనలు, సలహాలు కూడా తీసుకుని అందరితో కలుపుకుని ఇవాళ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ అడుగులో అడుగు వేసుకుంటూ నడుచుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఇక్కడ ఉందనేది ఈ రాష్ట్రానికి తెలియజేసే విధంగా మనందరం కలిసి కష్టపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన బాధ్యతని మనందరం కలిసి నెరవేర్చాలని మీ అందరికీ మరొకసారి చేతులెత్తి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై హింద్.